అందరికీ hi, welcome to my channel. ఈరోజు నాకు కర్రీ ఏం చేయాలో అర్థం కావట్లేదండి. రాత్రి నుంచి వర్షం పడుతుంది, అసలు మామూలుగా పడట్లేదు. ఇప్పుడు వరకు అయితే కొంచెం కూడా ఆఫ్ అనేది లేకుండా పడుతూనే ఉంది. ఈ చల్లదనానికి కర్రీస్ ఏం చేయాలనిపించలేదు నాకు. బీరకాయలు కనిపించే చట్నీ చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. వేడి వేడి అన్నంలో తినేయాలి. దాని పక్కకి టమాటో రసం కూడా పెట్టుకున్నాను. మరైతే బీరకాయ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. నేను ఎలా చేస్తానో. ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు ఉన్నాయి మా ఇంట్లో, తీసుకొని పీచు వరకు ఒక లేయర్ చెక్కు తీసుకున్నాను. మొత్తం చెక్కు తీయకూడదు, పీచు మట్టుకు తీసుకుని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొక్క తీయకూడదు, తొక్క తీస్తే టేస్ట్ బాగుండదు, క్వాంటిటీ కూడా అసలు చట్నీ రాదు. తొక్కతోనే చేయాలి. ఇలా ముక్కలు కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ ముక్కలండి ఇవి. ఇవి ఒక సైడ్కి పెట్టుకుందాం. ఈ హాఫ్ కేజీ బీరకాయలకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను పచ్చిమిర్చి. మిడిల్లో కటింగ్ వేసేసుకుంటాను. చిట్పట్టమంటే కదా, అట్లానే వేసేస్తే చేతితో తెంపితేనేమో కారం మండిపోతుంది కదా, అందుకోసమే ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని పొయ్యి వెలిగించుకుంటున్నాను. దీనిలో నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ ఏమి హీట్గా అనవసరం లేదు. మరీ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసామంటే చట్ చట్ పట్ అంటూ పేలిపోతాయి, మొహం అంతా పడతాయి. అందుకే ఆయిల్ హీట్ కాకుండానే వేసుకుంటున్నాను నేను మిర్చి ముక్కలు. మెయిన్ మెయిన్ ఇంజురీస్ అన్నీ లేడీస్కి ఇలాంటి టైంలోనే అవుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయి. మిరపకాయలు ఫ్రై అయిపోయినాయి, పక్కన పెట్టుకుంటున్నాను తీసి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. వీటిని ఈవెన్గా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పట్టి మగ్గనిస్తాను.
ఒకసారి ఓపెన్ చేద్దాం. కొంచెం మగ్గేయండి. ఇప్పుడు నేను ఇందులో ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. కళ్ళుప్పు తీసుకున్నాను, సరిపడా వేసుకోండి చూసి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుంటున్నాను. కొంచెం చాలండి, ఒక టీ స్పూన్ గుజ్జు వచ్చేలాగా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఈవెన్గా కలుపుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత పెట్టుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఈలోపు దీనిలోకి ఒక రెండు పెద్ద సైజు టమోటాలు కట్ చేసుకుంటాను నేను. ఇవి కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా మరింత డబుల్ అయిపోతుంది బీరకాయ చట్నీ. చూడండి, మూత తీసి చూస్తే మగ్గిపోయినాయి, కొంచెం సాఫ్ట్ అయిపోయినాయి బీరకాయలు. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలని యాడ్ చేసుకుందాం. ఇవి కూడా కలిపేసి మరొక రెండు నిమిషాలు మగ్గించామంటే మిక్సీలో మిక్సీ పట్టడానికి రెడీ అయిపోతుందన్నమాట. ఒకసారి కలుపుకుందాము. వేగిపోయిందండి మొత్తానికి. ఇలా రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇదిగోండి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి మిక్సీలో వేసుకున్నాను. వర్షం కదా, లైట్ హీట్ ఉన్నా సరే పొగలు వచ్చేస్తుంది. ఇలాగ మిక్సీ పట్టుకున్నాను. కొంచెం కచ్చపచ్చగా పట్టుకోండి, రోడ్డు ఫ్లేవర్ వస్తుంది. మరీ ఫైన్ పేస్ట్ చేసేస్తే చట్నీలు అంత టేస్ట్గా ఉండవు. అదే అసలు టెక్నిక్, టిప్ కూడా అదే. కొంచెం కచ్చపచ్చగా పట్టుకోండి చట్నీ, సూపర్ టేస్ట్ వస్తుంది. రేపటికి ఇంకా డబుల్ అయిపోద్ది టేస్ట్ ఈ రోజు కంటే. ఊరుతుంది కదా కొంచెం. నేనైతే పోపుకి ఒక బాండి పెట్టుకుని రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అందులో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా అలాగా లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తాను. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బలు ఒలిచేసి కొంచెం దంచాను జస్ట్ బండతోని, అవి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను.
జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కరివేపాకు కొంచెం చట్పటమంటుంది, కొంచెం చూ దూరంగా జరిగి ఉండండి. కరివేపాకు వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఎండుమిర్చి వేసుకోవట్లేదండి, మీకు కావాలంటే ఎండుమిర్చి వేసుకోండి, మేము అంతగా ఇష్టం ఉండదు ఎండుమిర్చి. ఇంగు వేసుకుంటున్నానండి. నేను ఏ పోపు పెట్టినా ఇంగు వేసుకుంటాను. ఇంగు వేసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా మట్టుకు తగ్గుతాయండి. నేను ఏ పోపులో అయినా సరే ఇంగు వేస్తాను, ఈవెన్ పులిహోరలో కూడా వేస్తాను. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చట్నీ మొత్తం గిన్నెలోకి మార్చుకున్నాను మిక్సీలోది. ఇప్పుడు ఆ పోపు ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మన బీరకాయ చట్నీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామా ఇంకా వేరే కర్రీ ఏం అవసరం లేదు. నేనైతే టమాటో రసం పెట్టుకున్నాను, ఇంకా పక్కన కాగుతుంది. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు అన్నంలో కలుపుకొని చూపిస్తాను, చూసేయండి. వేడి వేడి అన్నం వేసుకున్నాను. చల్లదనానికి సూపర్గా ఉంది, మంచిగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.